సుమారు 120 మందితో 70,000 పౌండ్లు కలెక్ట్ చేసి స్టార్ట్ చేసిన ఒక చిన్న ప్రైవేట్ కంపెనీ ఓ పెద్ద దేశాన్ని బానిసగా మార్చుకుందంటే మీరు నమ్ముతారా? Yes, that's what happened before 1947 in India. 1947 కన్నా ముందు ఇండియా గురించి మాట్లాడాలంటే మనందరం ఆటోమేటిక్ గా ఏమంటాం? బ్రిటన్ ఇండియాని కాలనైజ్ చేసిందని చెప్తాం, రైట్? అదే టెక్స్ట్ బుక్స్ లో చదివాం, మూవీస్ లో చూసాం. కానీ అసలు స్టోరీ తెలుసా? ఇండియాని అసలు మొదట్లో బానిసగా మార్చింది ఒక private company. Yes, you heard it right. Not a government, not a king. మన రిలయన్స్, టాటా, ఇన్ఫోసిస్ లాగా అది కూడా ఒక ప్రైవేట్ కంపెనీ. అయితే ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ఎలా ఒక కంపెనీ మన ఇండియా లాంటి ఇంత పెద్ద దేశాన్ని ఎన్స్లేవ్ చేయగలిగింది? దీని గురించి ఎవరిని అడిగినా కూడా బిట్స్ అండ్ పీసెస్ గా ర్యాండమ్ ఒపీనియన్స్ వింటాం అంతే. కానీ అసలు డీటెయిల్డ్ గా స్టెప్ బై స్టెప్ ప్లాన్ ఎలా ఎగ్జిక్యూట్ చేశారో చాలా కొద్ది మందికే తెలుసు. ఇండియాని లూట్ చేయడం యాక్సిడెంటల్ గా జరిగింది కాదు. It was a full on well plan corporate heist. So ఈ వీడియోలో let's go deep. ఒక కంపెనీ కాలనైజర్ గా ఎలా మారిందో తెలుసుకుందాం. అండ్ నేను మీకు షూరిటీ ఇవ్వగలను, ఈ వీడియో చూసాక మీకు కేవలం ఫ్యాక్ట్స్ తెలియడం మాత్రమే కాదు, ఈ టాపిక్ గురించి ఎవరితోనైనా సరే చాలా క్లియర్ గా డిస్కస్ చేయగలరు. Let's begin.
British East India Company, the company that ruled India and a large part of the Indian subcontinent.
Britain destroyed India through looting, expropriation and outright theft.
But the British company was a rogue.
మన స్టోరీ 15th సెంచరీలో స్టార్ట్ అయింది. అప్పటి నుంచే యూరోపియన్ కంట్రీస్ యొక్క ట్రేడర్స్ కొత్త సీ రూట్స్ వెతుక్కుంటూ డిఫరెంట్ కంట్రీస్ కి వెళ్తున్నారు. ఈ టైంలో పోర్చుగీస్, బ్రిటిష్, డచ్ ఇంకా ఫ్రెంచ్ ట్రేడర్స్ వరల్డ్ మొత్తాన్ని సీ రూట్స్ ద్వారా కనెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు సముద్రం దాటి వేరే కంట్రీస్ తో ట్రేడ్ చేయాలి కాబట్టి. ఈ ట్రేడర్స్ సీ రూట్స్ ద్వారా డిఫరెంట్ కంట్రీస్ కి వెళ్ళి అక్కడ ట్రేడ్ ఆపర్చునిటీస్ దొరికితే అక్కడే బిజినెస్ స్టార్ట్ చేసేవాళ్ళు. అలా కేప్ ఆఫ్ గుడ్ హోప్ నుంచి ఒక కొత్త సీ రూట్ ని కనుగొంటూ 1498లో first time Portuguese explorer Vasco da Gama ఇండియాకు వచ్చాడు. ఆ తర్వాత అదే సీ రూట్ నుంచి నెమ్మదిగా పోర్చుగీస్ ట్రేడర్స్ ఇండియాకి రావడం మొదలుపెట్టారు. ఆ రోజుల్లో ఇండియాలోని చాలా పార్ట్స్ ని మొఘల్ ఎంపైర్ రూల్ చేసేది. మొఘల్ కింగ్స్ తమ కింగ్డమ్స్ ని చిన్న చిన్న పార్ట్స్ గా డివైడ్ చేసి వాటిలో వేరువేరు రాజులు రూల్ చేసేవారు. ఇంకొన్ని చోట్ల మొఘల్ రూల్ లేని ప్లేసెస్ లో చిన్న చిన్న రాజులు ఇండిపెండెంట్ గా రూల్ చేసేవాళ్ళు. సో పోర్చుగీస్ ట్రేడర్స్ ఇండియాకు వచ్చేటప్పుడు వాళ్ళు ఇక్కడ ఉన్న కింగ్స్ తో అయితే వార్ స్టార్ట్ చేసేవారు, లేదా వాళ్ళతో ట్రీటీ చేసుకుని నెమ్మదిగా సెటిల్మెంట్స్ ఏర్పాటు చేసుకునేవాళ్ళు. టైం గడిచే కొద్దీ పోర్చుగీస్ వాళ్ళు ఇండియాలోని గోవా, డియు అండ్ దమన్, దాద్రా నగర్ హవేలీ, మంగుళూరు, హుగ్లీ, కన్నూరు లాంటి కోస్టల్ సిటీస్ లో తమ సెటిల్మెంట్స్ ని ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. అండ్ 1530 కల్లా పోర్చుగీస్ వాళ్ళు గోవాని పోర్చుగీస్ ఇండియా క్యాపిటల్ గా కూడా డిక్లేర్ చేశారు. అయితే అప్పటికి వాళ్ళ మెయిన్ ఫోకస్ ఇక్కడ బిజినెస్ చేయడమే. వాళ్ళు ఇండియా నుంచి సిల్క్, స్పైసెస్ ఇంకా ఓపియం లాంటి నార్కోటిక్ సబ్స్టెన్సెస్ ని ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. దీంతో వాళ్ళకి భారీగా ప్రాఫిట్స్ వచ్చేవి. పోర్చుగీస్ వాళ్ళు వచ్చిన తర్వాత 1602లో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఇండియాలో తమ ప్రెజెన్స్ ని మార్క్ చేసుకోవడం స్టార్ట్ చేసింది. డచ్ వాళ్ళు ఇండియా నుంచి స్పైసెస్ ని పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేయడం మొదలుపెట్టి భారీగా ప్రాఫిట్ సంపాదించారు. చూస్తుండగానే వాళ్ళు స్పైస్ ట్రేడింగ్ లో తమ మోనోపోలీని సంపాదించుకున్నారు. అయితే దీనికి 3 years బ్యాకే మన అసలైన స్టోరీ 1599లో స్టార్ట్ అయింది. అప్పట్లో మసాలా దినుసులంటే పిచ్చ డిమాండ్. అందులోనూ బ్లాక్ పెప్పర్.
నల్ల మిరియాలు టాప్ లో ఉండేవి. దాన్ని ఏకంగా బ్లాక్ గోల్డ్ అని కూడా పిలిచేవాళ్ళు. మనం ముందు చెప్పుకున్నట్టు ఈ స్పైస్ ట్రేడ్ లో ఎలాగో డచ్ వాళ్ళకి ఫుల్ కంట్రోల్ ఉండేది. ఈవెన్ బ్రిటన్ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరే కొనాల్సి వచ్చేది. అయితే one fine day in mid 1599 Dutch వాళ్ళు సడన్ గా వాళ్ళ బ్లాక్ పెప్పర్ ప్రైస్ ని 5 షిల్లింగ్స్ కి పెంచేశారు. షిల్లింగ్స్ అంటే అప్పట్లో డచ్ వాళ్ళ కరెన్సీ. అయితే ఆ న్యూస్ విని బ్రిటన్ వాళ్ళకి పెద్ద షాకే తగిలింది. అప్పుడు 1599 September 24న London లోని hall street లో 24 మంది రిచ్ బిజినెస్ మ్యాన్ కలిసి ఒక డెసిషన్ తీసుకున్నారు.
Gentlemen, madam, the time has come to formalize our
డచ్ వాళ్ళు ఇలాగా ప్రైజ్లతో ఆడుకుంటుంటే ఇంకా మనమే మన ఓన్ కంపెనీ పెడదామని 125 మంది షేర్ హోల్డర్స్ ని కలిపి 72,000 పౌండ్లు కలెక్ట్ చేసి ఒక కొత్త ఆర్గనైజేషన్ ని స్టార్ట్ చేశారు. దాని పేరే the Governor and Company of Merchants of London Trading into East Indies. చాలా లెంది నేమ్ కదా, అందుకే అది తర్వాత సింపుల్ గా ఈస్ట్ ఇండియా కంపెనీగా ఫేమస్ అయింది. కానీ ఇంటర్నేషనల్ ట్రేడ్ చేయాలంటే బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. సో 3 మంత్స్ తర్వాత 1599 December 31న క్వీన్ ఎలిజబెత్ I వాళ్ళకు ఒక రాయల్ చార్టర్ ఇచ్చింది. అంటే ఇదొక అఫీషియల్ గవర్నమెంట్ ఆర్డర్. వాళ్ళ కంపెనీ ఫారెన్ కంట్రీస్ తో ట్రేడ్ చేసుకోవడానికి ఇచ్చిన స్పెషల్ రైట్స్ అన్నమాట. ఈ చార్టర్ 15 ఇయర్స్ వ్యాలిడిటీతో ఇచ్చారు. ఇందులో కేప్ ఆఫ్ గుడ్ హోప్ నుంచి స్ట్రేట్ ఆఫ్ మ్యాగలన్ వరకు ట్రేడింగ్ చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. అది వాళ్ళు దోచుకోవడానికి, సారీ, ట్రేడ్ చేసుకోవడానికి అలో చేసిన జోన్. మరి ఆ మధ్యలో ప్లేస్ ఎందుకు వదిలేశారు అనుకుంటున్నారా? ఎందుకంటే అక్కడ ఆల్రెడీ బ్రిటన్ ట్రేడ్ యాక్టివిటీస్ అనేవి చాలా మంచిగానే జరుగుతున్నాయి కాబట్టి. అండ్ రిమైనింగ్ ప్లేసెస్ లో ఇంగ్లాండ్ తరపున ఓన్లీ ఈస్ట్ ఇండియా కంపెనీ మాత్రమే ట్రేడ్ చేయాలని రూల్ పెట్టారు. ఎందుకంటే క్వీన్ వాజ్ స్మార్ట్. ఆమెకు తెలుసు అక్కడ ఆల్రెడీ వేరే ప్లేయర్స్ ఉన్నారని, Spanish, Portuguese, Dutch. So England నుండి ఓన్లీ ఈ ఒక్క కంపెనీ మాత్రమే ట్రేడ్ చేయడం వల్ల లోపల వాళ్ళలో వాళ్ళకి కాంపిటీషన్ అనేదే ఉండదు. ఇన్ కేస్ ఎవరైనా అలా కాదని ట్రేడ్ చేయడానికి ట్రై చేసినా కూడా వాళ్ళ గూడ్స్ అన్ని సీజ్ చేస్తామని రూల్ తీసుకొచ్చారు.
Anyone else who tries to trade, we'll seize all their goods.
But here's the crazy part, queen వాళ్ళకి కేవలం ట్రేడ్ చేసుకోవడానికి పర్మిషన్ మాత్రమే ఇవ్వలేదు. She gave them super powers, like వాళ్ళ సొంత కాయిన్స్ ప్రింట్ చేసుకోవచ్చు, వాళ్ళ ఓన్ రూల్స్ మేక్ చేసుకోవచ్చు, ఫారెన్ రిలేషన్స్ మెయింటైన్ చేయొచ్చు, కోర్ట్స్ పెట్టుకోవచ్చు, పనిష్మెంట్స్ ఇవ్వచ్చు, ఆర్మీస్ మెయింటైన్ చేయొచ్చు, టెరిటరీస్ కూడా ఎక్వైర్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ ఒక ట్రేడింగ్ కంపెనీకి ఇచ్చే పర్మిషన్స్ కన్నా చాలా ఎక్కువ. ఆల్మోస్ట్ ఒక చిన్న గవర్నమెంట్ లా వర్క్ చేసే పవర్స్ ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్, ముఖేష్ అంబానీకి మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఆఫ్రికాలో స్పైస్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి పర్మిషన్ ఇచ్చి, ఇండియా నుంచి వేరే ఏ కంపెనీ కూడా నీకు కాంపిటీషన్ గా అక్కడ బిజినెస్ స్టార్ట్ చేయదు, నువ్వు కేవలం అక్కడ బిజినెస్ ఎలా చేయాలో చూసుకో, అండ్ అక్కడికి వెళ్ళాక make your own laws, build jails, print currency, అక్కడైనా ల్యాండ్ కావాలన్నా కూడా తీసుకో, don't worry about African law, you just go and make India proud అని చెప్తే ఎలా ఉంటుంది? That's the level of powers given to East India Company by British crown. Now obviously spice trade setup చేయాలంటే హ్యూజ్ అమౌంట్ అండ్ చాలా ఎక్కువ రిస్క్ ఉంటుంది. అండ్ బ్రిటిషర్స్ దగ్గర అప్పట్లో అంత మనీ కూడా లేదు.
You don't need to go through
అందుకని ఈ ఈస్ట్ ఇండియా కంపెనీని ఒక జాయింట్ స్టాక్ కంపెనీగా రెడీ చేశారు. Like today stock market. నువ్వు కంపెనీలో పని చేయాల్సిన అవసరం లేదు, just invest and get profits. And అందుకే వాళ్ళ గోల్ వచ్చేసి only profits, no ethics, no morality, nothing. If rules need to be broken, broke them. దానివల్ల ఎవరైనా నష్టపోతారా? పోతే పోనివ్వు, దానివల్ల వాళ్ళకి అసలు ఫరక్కే పడదు. ఇదంతా చాలదన్నట్టు వాళ్ళతో వర్క్ చేయడానికి సరైన వర్కర్స్ కూడా లేరు వాళ్ళ దగ్గర. అందుకని లండన్ లో న్యూగేట్ జైల్లో ఖైదీలను తెచ్చి ఈస్ట్ ఇండియా కంపెనీకి ఎంప్లాయీస్ గా పెట్టుకున్నారు. అండ్ అప్పుడు వీళ్ళందరినీ తీసుకుని ఒక షిప్ ఇండోనేషియా దగ్గర ఉన్న మలూకు ఐలాండ్స్ కి ప్రయాణమైంది. నిజానికి అప్పుడు ఇండియా అసలు వాళ్ళ రాడార్ లోనే లేదు. అప్పట్లో మలూకు ఐలాండ్స్ అనేవి ఒక మసాలా సెంటర్. కానీ వాళ్ళు అక్కడికి రీచ్ అవ్వగానే Dutch, Spanish and Portuguese traders already అక్కడ కంట్రోల్లో ఉన్నట్టు కనిపించింది. Especially the Dutch, they had a massive army. So East India Company అక్కడికి వెళ్ళగానే డచ్ వాళ్ళు వాళ్ళని ఒకటే అన్నారు. సో చేసేదేం లేక వాళ్ళు ఇంకా ఎంటీ హ్యాండ్స్ తోనే లండన్ కి రిటర్న్ అవ్వాల్సి వచ్చింది. అండ్ ఇదే వాళ్ళ మొదటి దెబ్బ. అండ్ ఫైనల్ గా అప్పుడు they made a new plan. ఈసారి let's try India. Of course అప్పటికే పోర్చుగీస్ వాళ్ళు 1948 నుంచే ఇండియాలో ట్రేడ్ చేస్తూ ఉన్నా కూడా still Britishers somehow decided to enter India. And that's where the real story begins. అయితే ఆ టైంలో ఇండియా పరిస్థితి ఏ విధంగా ఉందో కొంచెం తెలుసుకుందాం. ఆ టైంలో ఇండియాలో ఏం జరుగుతుందంటే మొఘల్ ఎంపైర్ ఫుల్ పీక్ లో ఉంది. ఈ గ్రీన్ కలర్ అంతా కూడా మొఘల్ ఎంపైర్ రూల్ చేస్తున్నదే. మొఘల్స్ దేశంలో మెజారిటీ ఏరియాని రూల్ చేస్తూ ఉండేవారు. దక్షిణ భారతంలో రిమైనింగ్ ఏరియాస్ ను వేరే రాజులు పాలిస్తూ ఉండేవారు. అయితే ఈ మొఘల్ సామ్రాజ్యం మొత్తం 12 సుబాలుగా, ప్రావిన్సెస్ గా విభజింపబడి ఉండేది. ఇవి ఇప్పుడు మన దగ్గర ఉన్న స్టేట్స్ లా అనుకోవచ్చు. ప్రతి సుబానుకు ఒక సుబేదార్ను, గవర్నర్ ను నియమించేవారు. సుబేదార్ యొక్క బాధ్యత ఏంటంటే స్థానిక ప్రజల నుంచి ట్యాక్స్ వసూలు చేసి దాన్ని మొఘల్ ఎంపరర్ కి పంపించడం. ఇలా ట్యాక్స్ ద్వారా మొఘల్ ఎంపైర్ సైన్యం, పరిపాలన అన్ని కూడా నిర్వహించబడేవి. అండ్ బ్రిటన్ పరిస్థితి చూస్తే ఆ టైంలో ఇండియాతో పోలిస్తే బ్రిటన్ చాలా పూర్ కంట్రీ. ఇండియా మాత్రం ఒక ఇండస్ట్రియల్ పవర్ హౌస్ గా పరిగణించబడేది. ఇది ఒక రాష్ట్రానికి మాత్రమే కాదు, ఆ కాలంలో పూర్తిగా ప్రపంచానికి టెక్స్టైల్ ఉత్పత్తుల్లో ఇండియా ముందంజలో ఉండేది. ఇప్పుడు మనం వింటున్న ఈ పేర్లన్నీ కూడా షాల్, పైజామాస్, కాకీస్, కమర్బంద్ ఇవన్నీ ఆ టైంలోనే ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యాయి. ఇక ఇండియా ఆ టైంలో యూరోప్ దేశాల కలిపిన ఆర్థిక వ్యవస్థ కంటే పెద్ద ఎకానమీగా ఎదిగింది. ఆ టైంలో ఇండియన్ ఎకానమీ విలువ సుమారు $21 ట్రిలియన్ కు సమానం. కాబట్టి ఆర్థిక పరంగా ఇండియా సూపర్ పవర్. అయితే August 24, 1608 William Hawkins అనే East India Company diplomat first time Hector అనే షిప్ లో సూరత్ కు వచ్చాడు. అక్కడికి వచ్చిన వెంటనే అతనికి ఒక విషయం అర్థమైంది. ఇక్కడ పోర్చుగీస్ ట్రేడర్స్ ఎప్పటి నుంచో మొఘల్ ఎంపైర్ తో మంచి అండర్స్టాండింగ్ తో ట్రేడ్ చేస్తున్నారని. సో వాళ్ళకే ట్రేడ్ లో ఇంపార్టెన్స్ ఉందని బాగా అర్థమైంది. ఇండియాలో ట్రేడ్ చేయాలంటే మొఘల్ ఎంపైర్ ని ఇంప్రెస్ చేయాల్సిందే, మొఘల్స్ నుంచి పర్మిషన్ తీసుకోవాల్సిందే. అప్పట్లో ఆగ్రా ఇండియా క్యాపిటల్ అయి ఉండేది. అప్రూవల్స్ అన్ని అక్కడి నుంచే తీసుకోవాలి. కాబట్టి విలియం హాకిన్స్ సూరత్ నుంచి డైరెక్ట్ గా ఆగ్రా వెళ్ళిపోయి ఎంపరర్ జహంగీర్ ని కలవడానికి ప్రయత్నించాడు. ఇంప్రెస్ చేయడానికి చాలా ట్రై చేశాడు. తను ఒక బ్రిటిషర్ అయినా కూడా ఆఫ్ఘన్ డ్రెస్ వేసుకుని బ్రోకెన్ టర్కిష్ లాంగ్వేజ్ లో మాట్లాడడానికి ప్రయత్నం చేశాడు. గిఫ్ట్లు కూడా తీసుకెళ్లాడు. కానీ మొఘల్ కోర్ట్ నిది అంతగా ఇంప్రెస్ చేయలేదు. హాకిన్స్ కి ఒక అర్మేనియన్ క్రిస్టియన్ వైఫ్ ని గిఫ్ట్ గా ఇచ్చి పంపేశారు. అంటే ఒక విధంగా హ్యూమిలియేట్ చేసినట్టే. అయితే 24th March 1603న క్వీన్ ఎలిజబెత్ I Britain లో చనిపోయింది. అదే రోజు కింగ్ జేమ్స్ కొత్త రాజుగా పదవిలోకి వస్తాడు. East India Company directors King James ని కలిసి ఇలా చెప్పారు, మీరు ఒక official diplomat ని పంపితే Mughal empire వాళ్ళని ఎక్కువ Serious గా తీసుకుంటారు, అప్పుడే మనకి ట్రేడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పారు.
If we send an official diplomat, the Mughal Empire will take him more seriously. That's when we'll have our chance.
18 September 1615 King James Thomas Roe అనే స్మార్ట్ అంబాసిడర్ ని సూరత్ కి పంపించాడు. అతను చాలా తెలివిగా జహంగీర్ ని కలిసి ముందుగా బెనిఫిట్స్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. మీకు మన కంపెనీ ఇక్కడ ట్రేడ్ చేయడం వలన ప్రతి సంవత్సరం మీకు కన్సిస్టెంట్ గా రెవెన్యూ వస్తుంది, మీకు లాభం మాకు లాభం అని చెప్పి చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. జహంగీర్ కి రో మాటలు బాగా అర్థమయ్యాయి. 3 సంవత్సరాల పెర్సిస్టెంట్ ట్రయల్ తర్వాత జహంగీర్ ఒక రాయల్ ఫర్మాన్ జారీ చేశాడు. ఈస్ట్ ఇండియా కంపెనీకి లిమిట్స్ తో ఇండియాలో ట్రేడ్ చేసే అనుమతి ఇచ్చాడు. మొదటగా సూరత్ లో ఒక ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడానికి అనుమతి ఇచ్చారు. కానీ ఇది స్ట్రిక్ట్ ట్రేడింగ్ రైట్స్ తోనే. ఆ తర్వాత రో ఇంగ్లాండ్ కి తిరిగి వెళ్లి కంపెనీ డైరెక్టర్స్ కి చెప్పాడు, మొఘల్స్ చాలా పవర్ఫుల్ పీపుల్, వాళ్ళతో పోరాటం చేయడం ఆప్షన్ కాదు. ఇన్స్టెడ్ కోస్టల్ ఏరియాస్ లో పోర్ట్స్ నుంచే మన ట్రేడ్ వ్యాపారం చేయాలి. చీప్ గా ఇండియా నుంచి వస్తువులు తీసుకుని యూరోప్ లో ఖరీదుగా అమ్మాలి. ఇలా కంపెనీ కార్యాచరణ మొదలైంది. కానీ ఆ కంపెనీకి చిన్న టార్గెట్స్ కాదు, పెద్ద అంబిషన్స్ ఉన్నాయి. తర్వాత వాళ్ళు గోల్కొండ సుల్తాన్ని కలిసి ఆంధ్రప్రదేశ్లోని మచిలీపట్నంలో రెండో ఫ్యాక్టరీకి పర్మిషన్ తీసుకున్నారు. ఇంకా 1620లో పాట్నాలో మూడో ఫ్యాక్టరీ స్టార్ట్ చేశారు. కానీ అది సక్సెస్ కాలేదు. స్టార్ట్ చేసిన ఏడాదిలోనే మూసేయాల్సి వచ్చింది. ఫస్ట్ ఫేజ్ లో ఇండియాలో ఆప్షన్స్ తక్కువ ఉన్నా కూడా నెక్స్ట్ 20 ఇయర్స్ లో వీళ్ళు ఇండియాలో వాళ్ళ ట్రేడింగ్ వాల్యూమ్ ని బాగా పెంచారు. ఈ ఇన్సిడెంట్ తర్వాత 1640లో ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక విషయాన్ని గ్రహించింది, విజయనగర ఎంపైర్ క్రమక్రమంగా బలహీనపడుతుందని చెప్పి. సో అక్కడ రాజులకి బిజినెస్ ప్రాఫిట్స్ ఆశ చూపించి ట్రేడ్ చేయడానికి పర్మిషన్ తెచ్చుకున్నారు. అండ్ అప్పుడే దామర్ల వెంకటాద్రి నాయక్ అనే లోకల్ రూలర్ 3 మైళ్ళ పరిధిలో ఉన్న ఒక చిన్న ఏరియాని కంపెనీకి ఇచ్చాడు. అదొక చిన్న ఫిషర్మెన్స్ విలేజ్, పేరు Madrasapatnam, present day Chennai. East India కంపెనీకి ఆ ప్లేస్ దొరికిన తర్వాత వాళ్ళ వాల్యుబుల్స్ అండ్ గూడ్స్ సెక్యూర్ చేసుకోవడానికి ఒక ఫోర్ట్ అవసరం అని చెప్పి ఫోర్ట్ సెయింట్ జార్జ్ అనే ఒక కోటను కూడా కన్స్ట్రక్ట్ చేసుకున్నారు. కానీ కంపెనీ ఆ కంప్లీట్ ఏరియాని ఎక్స్పాండ్ చేసుకుంటూ రిమైనింగ్ ఏరియాస్ ని కూడా కలుపుకుంటూ పోయింది. అండ్ తర్వాత ఈ ఏరియానే మద్రాస్ అనే పేరుతో ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆ తర్వాత కంపెనీ శాంతియుతంగా అటు రాజకీయాల్లోనూ ఇటు వ్యాపార పరంగా కూడా స్ట్రాంగ్ ఫుట్ హోల్డ్ ని ఏర్పరచుకుంది. అయితే 1662లో England king Charles II Portugal princess Catherine ని పెళ్లి చేసుకున్నాడు. ఈ మ్యారేజ్ లో పోర్చుగల్ వాళ్ళు ఇండియాలోని ఒక ఐలాండ్ ని బ్రిటిషర్స్ కి డౌరీగా ఇచ్చారు. ఎవడ ఐలాండ్ ఎవడు పెళ్లి చేసుకున్నాడు, ఎవడి కట్నంగా ఇచ్చాడు?
ఆ ఐలాండ్ పేరు బొంబాయి, అదే ప్రెసెంట్ డే ముంబై. అప్పటి నుంచి ఇది అఫీషియల్ గా బ్రిటిష్ కంట్రోల్లోకి వచ్చేసింది. అండ్ ఈస్ట్ ఇండియా కంపెనీకి అక్కడ కూడా బేస్ ఎస్టాబ్లిష్ చేయడం చాలా ఈజీ అయింది. ఇక్కడ నుంచి కంపెనీ బలంగా అరేబియన్ సీలో కూడా ట్రేడ్ మొదలుపెట్టింది. ఇప్పటిదాకా బ్రిటిష్ వాళ్ళు మోస్ట్లీ కోస్టల్ ఏరియాస్ లో ట్రేడ్ చేసేవాళ్ళు. అంతర్భాగంలోకి వెళ్లే అవకాశం లేకపోయింది. ఎందుకంటే మొఘల్ కంట్రోల్ చాలా స్ట్రాంగ్ గా ఉండేది. అప్పుడు ఫోకస్ బెంగాల్ మీదకి టర్న్ అయింది. అంటే today's Orissa, Bihar, West Bengal, Bangladesh regions కలిపిన పెద్ద భాగం. అప్పట్లో ఇది ప్రపంచంలోనే one of the wealthiest regions గా గుర్తించబడింది. అద్భుతమైన agriculture, trade and textile exports, especially ఢాకాలో ఉన్న వీవింగ్ ఇండస్ట్రీ ప్రపంచంలోనే ఫేమస్ అయింది. ఈస్ట్ ఇండియా కంపెనీ మొదటి నుంచి బెంగాల్ మీద స్ట్రాంగ్ ఇంట్రెస్ట్ తో ఉంది. ఇక్కడ ఫుట్ హోల్డ్ ఏర్పరిచితే మిగతా దేశానికంతా యాక్సెస్ ఉండబోతుందన్న భావన కంపెనీలో బలంగా ఉంది. కానీ అప్పుడు బెంగాల్ ప్రావిన్స్ ని గవర్న్ చేస్తున్న షైస్తా ఖాన్, మొఘల్ ఎంపరర్ ఔరంగజేబ్ మామ, ఆయన కంపెనీని అంతగా పాజిటివ్ గా చూసేవాడు కాదు. అయినా సరే విలియం హెడ్జెస్ అనే కంపెనీ అఫీషియల్ ఏదో ఒకలాగా కింద మీద పడి చిన్న లెవెల్లో ట్రేడ్ జరగడానికి ఒప్పిస్తాడు. అయితే అప్పుడే 1681లో ఈస్ట్ ఇండియా కంపెనీకి ఒక కొత్త డైరెక్టర్ వచ్చాడు, జోషియా చైల్డ్. సార్ పేరుకు తగ్గట్టే చైల్డిష్ బిహేవియర్, చాలా ఆరోగెంట్. అతను ముందున్న ట్రేడ్ టర్మ్స్, గుడ్ will అన్నిటినీ పట్టించుకోకుండా పర్మిషన్ లేని ప్లేసెస్ లో కూడా ట్రేడ్ చేయడం స్టార్ట్ చేశాడు. దాంతో షైస్తా ఖాన్కి మండి ట్రేడ్ డ్యూటీని 2% నుండి 3.5% కి పెంచేశాడు. ఇది కంపెనీకి అన్యాక్సెప్టబుల్ అనిపించింది. జోషియా చైల్డ్ మాట్లాడుతూ ఇలా చేస్తే మేము చిట్టగాంగ్ దాకా వెళ్తాం అని ఇండైరెక్ట్ గా వార్నింగ్ ఇచ్చాడు. అయితే షైస్తా ఖాన్ రియాక్షన్ సింపుల్, ఇంకొంచెం ఎక్కువ డ్యూటీ వేసేసాడు. దాంతో 1686లో సిచ్యువేషన్ ట్రిగర్ అయింది. జోషియా చైల్డ్ స్వయంగా డెసిషన్ తీసుకుని లండన్ నుంచి 19 వార్షిప్స్, 200 క్యానియన్స్, 600 సోల్జర్స్ తో మొఘల్ ఎంపైర్ మీద డైరెక్ట్ మిలిటరీ అటాక్ చేశాడు. ఇది ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ఫస్ట్ మిలిటరీ అగ్రెషన్. ఇంతకు ముందు వందేళ్లుగా డిప్లొమసీ, నెగోషియేషన్ అండ్ బ్రైబరీ ద్వారా టెరిటరీస్ అక్వైర్ చేసుకున్న East India Company for the first time full fledged war లోకి దిగింది. కానీ ఇది టోటల్ డిజాస్టర్ అయింది. మొఘల్ మిలిటరీ రిటాలియేషన్ చాలా ఫియర్సమ్ గా వచ్చింది. కంపెనీని కంప్లీట్ గా డిఫీట్ చేసి వాళ్ళకి చెందిన ఆఫీసర్స్ ని హుగ్లీ, పాట్నా, ఢాకా, మసూలిపట్నం, విశాఖపట్నం లాంటి ఫ్యాక్టరీలన్నింటినీ స్వాధీనం చేసుకున్నారు. బొంబాయి ట్రేడ్ ఆపరేషన్స్ కూడా మొఘల్ కంట్రోల్లోకి వచ్చేసాయి. దెబ్బకి కంపెనీ రియలైజేషన్ కి వచ్చింది. వెంటనే మొఘల్ ఎంపరర్ ఔరంగజేబ్ దగ్గరకు డెలిగేషన్ పంపించారు. క్షమించమని అడుక్కున్నారు. కంపెనీ పోర్ట్రేట్స్ లో చూపించినట్టుగానే అదే నిజంగా జరిగిందని భావించవచ్చు. వాళ్ళు లిటరల్లీ ఔరంగజేబ్ కాళ్ల మీద పడిపోయారు. మొఘల్స్ కు అప్పటికే బ్రిటిష్ ట్రేడ్ వల్ల రెవెన్యూ వచ్చేస్తుంది. అంతేకాదు European products, luxuries and gold coins ఇవన్నీ చాలా మందికి ఆకర్షణగా మారాయి. అందుకే 1690లో ఔరంగజేబ్ కంపెనీకి మాఫీ ఇచ్చాడు. కానీ ఒకటే షరతు పెట్టాడు, 1.5 lakh పెనాల్టీగా కట్టమన్నాడు. ఆ ఎపిసోడ్ తర్వాత కంపెనీ చాలా ఇయర్స్ పాటు అగ్రెసివ్ మిలిటరీ పాలసీని టచ్ చేయకుండా సైలెంట్ గా ట్రేడ్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తూ పేషెన్స్ తో ప్రొసీడ్ అయింది. అండ్ ఇప్పుడు మనం 1707 సంవత్సరంలోకి వెళ్దాం. ఇది మొఘల్ సామ్రాజ్యంలోనే ఒక కీలక మలుపు. అదే ఏడాది ఎంపరర్ ఔరంగజేబ్ మరణించాడు. అతని మరణంతో మొఘల్ సామ్రాజ్యం బలహీనపడడం మొదలైంది. దాని తర్వాత 7 ఏళ్లలో మొఘల్ గద్దెకు ఆజాం షా, షా ఆలం వన్, జహందర్ షా, ఫరూక్ సియర్ లాంటి ఎంపరర్స్ వచ్చారు. కానీ ఒకరు కూడా బలమైన పాలకులుగా నిలవలేకపోయారు. ఇలాంటి ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్న ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీగా కనిపించింది. 1717లో ఎంపరర్ ఫారూక్ సియర్ పాలనలో కంపెనీ బెంగాల్లోకి ప్రవేశించి ఎంపరర్ కి వరుసగా బహుమతులు పంపడం మొదలుపెట్టింది. కంపెనీకి చెందిన సర్జన్ విలియం హ్యామిల్టన్ ఒక సమయంలో ఎంపరర్ ను సీరియస్ అనారోగ్యం నుండి కాపాడాడు. ఎంపరర్ చాలా ఇంప్రెస్ అయ్యాడు. దీనికి ప్రతిఫలంగా బెంగాల్లో కంపెనీకి ఫ్రీ ట్రేడ్ చేసే హక్కు ఇచ్చారు. వాళ్ళు ఏ వస్తువులైనా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ట్యాక్సెస్ లేకుండా వ్యాపారం చేయవచ్చు. అది కాకుండా కంపెనీ పాసులు లేకుండా వస్తువులు తరలించుకోవచ్చని రూల్ తీసుకొచ్చారు. అంటే అవి ఇన్స్పెక్ట్ కూడా చేయరు. ఈ ఫర్మాన్ వలన ఈస్ట్ ఇండియా కంపెనీకి బెంగాల్లో చట్టబద్ధంగా వ్యాపారం చేయడం సులభమైంది. అండ్ మొఘల్ పాలకులు దాన్ని ఆపలేరు కూడా. అండ్ ఇక్కడి నుంచి బెంగాల్లోని గవర్నర్లు కూడా మొఘల్ ఎంపరర్ మాట వినడం తగ్గించేశారు. ప్రావిన్స్లు స్వతంత్రంగా పాలన సాగించాలనే తాపత్రయంతో నవాబులుగా మారిపోయారు. మొఘల్ పాలన తగ్గుతున్నప్పుడు బెంగాల్ నవాబులు ఎవరి దారిన వారు పోతూ కంపెనీతో క్లోజ్ అవడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు మనం 1756కి వస్తాం. అప్పటికే బెంగాల్ నవాబ్ అలీవర్దీ ఖాన్ మరణించాడు. అతని తర్వాత సిరాజుద్దౌలా నవాబుగా వచ్చాడు. ఆయన కొంచెం స్ట్రిక్ట్ గా ఉండేవాడు. అతనికి ఈస్ట్ ఇండియా కంపెనీ మీద మూడు ముఖ్యమైన అభ్యంతరాలు ఉండేవి. ఫస్ట్ది, కంపెనీ బెంగాల్లో అనధికారంగా ఫోర్ట్స్ నిర్మించడం. సెకండ్ది, మొఘల్ ఎంపరర్తో పుచ్చుకున్న డిప్లొమాటిక్ ప్రివిలేజెస్ ను వక్రీకరించి దుర్వినియోగం చేయడం. అండ్ లాస్ట్ది, కంపెనీ కొన్ని స్థానిక తిరుగుబాటుదారులను తన సర్వీస్ లో తీసుకోవడం. సిరాజ్ కంపెనీకి ఎన్నోసార్లు హెచ్చరికలు ఇచ్చాడు, కానీ వాళ్ళు పట్టించుకోలేదు. సో వన్ ఫైన్ డే ఫ్యాక్టరీలోకి ఎంటర్ అయి 300 మంది సైనికులతో దాడి చేసి అక్కడ ఉన్న కంపెనీ ఉద్యోగులను చీకటి గదుల్లో బందీలుగా పెట్టాడు. అండ్ ఆ నెక్స్ట్ డే వాళ్ళంతా కూడా చనిపోయారు. ఇది ఈస్ట్ ఇండియా కంపెనీకి ఒక ప్రత్యక్ష సవాలు. కంపెనీ వెంటనే రాబర్ట్ క్లైవ్ ని పంపించింది. కానీ వాళ్ళు వెంటనే యుద్ధం మొదలు పెట్టలేదు. కంపెనీకి ఒక మాస్టర్ ప్లాన్ ఉండేది. అదే దొంగదారిలో రాజకీయం. రాబర్ట్ క్లైవ్ మీర్ జాఫర్ ఎవరైతే సిరాజుద్దౌలా సైన్యాధికారి ఉన్నాడో ఆయనతో రహస్య ఒప్పందం చేసుకున్నారు. నువ్వు మాకు సహాయపడితే నీకు గద్దెనిస్తామని ప్రామిస్ చేశారు. ఈ నేపథ్యంలో 1757 జూన్ 23న బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ జరిగింది. భారీ వర్షంతో సిరాజ్ సైన్యం చేతిలోని తుపాకీలన్నీ పాడైపోయాయి. మీర్ జాఫర్ చాలా చిత్తశుద్ధిగా ద్రోహం చేశాడు. కంపెనీ విజయం సాధించింది. చెప్పినట్టుగానే తర్వాత మీర్ జాఫర్ ని నవాబ్గా పెట్టారు. కానీ కంపెనీకి ఇది ఒప్పందాన్ని నిలబెట్టుకోవడం కోసం కాదు, ఇది వారి రొటీన్ ప్లాన్. నేరుగా పాలించకూడదు, ఒక పప్పెట్ రూలర్ ని పెట్టాలి. ఆ పప్పెట్ ద్వారా మాక్సిమం రెవెన్యూ, రిసోర్సెస్, ట్యాక్సెస్ తీసుకోవాలి, కానీ అంతా అధికారపూర్వకంగా అనిపించాలి. ఇది బ్యాంక్ రాబరీని చట్టబద్ధంగా చూపించే మోడల్. కంపెనీ ఇప్పుడు ఒక లెవెల్ దాటిపోయింది. బిజినెస్ మాత్రమే కాదు, పొలిటికల్ కంట్రోల్ కూడా చేజిక్కించుకుంది. సో పప్పెట్ నవాబ్స్ నుంచి ట్యాక్సెస్ అండ్ రిసోర్సెస్ తో పాటు సైనిక మద్దతు కూడా పొందుతూ వాళ్ళ ఆర్మీని పెంచుకున్నారు. కానీ కంపెనీకు చెల్లించాల్సిన ఎక్స్పెన్సెస్ పెరిగిపోవడంతో మిర్ జాఫర్ చేతులెత్తేశాడు. సో మిర్ జాఫర్ ని తొలగించి మిర్ కాసిం ని నవాబ్ గా పెట్టారు. కానీ మిర్ కాసిం ఒక పప్పెట్లా కాకుండా ఒక ప్లేయర్ లా బిహేవ్ చేశాడు. ఇంటర్నల్ రిఫార్మ్స్ చేశాడు, ఓన్ ఆర్మీని గ్రో చేసుకున్నాడు. అలాగే కంపెనీ ట్రేడర్స్ కి ఇచ్చిన ఎక్సెంప్షన్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసేసాడు. యాక్చువల్ గా బ్రిటిష్ ట్రేడర్స్ ట్యాక్స్ ఫ్రీగా బిజినెస్ చేస్తూ లోకల్ మర్చెంట్స్ ని తొక్కేసేవాళ్ళు. సో మిర్ కాసిం ఈ అన్యాయాన్ని చూసి అపోజ్ చేశాడు. అండ్ అఫ్ కోర్స్ ఇది ఈస్ట్ ఇండియా కంపెనీకి నచ్చలేదు. సో అగైన్ మీర్ కాసిం ని నవాబ్ గా తీసేసి మళ్ళీ మిర్ జాఫర్ నే నవాబ్ గా పెట్టారు. బట్ ఈసారి మిర్ కాసిం సైలెంట్ గా కూర్చోలేదు. మొఘల్ ఎంపరర్ షా ఆలంను, అవధ్ నవాబ్ సిరాజుద్దౌలాను అండ్ తను కలిసి బ్రిటిషర్స్ మీదకి యుద్ధానికి వెళ్లారు. అండ్ అదే 1764లో జరిగిన బ్యాటిల్ ఆఫ్ బక్సర్. విచిత్రం ఏంటంటే 40,000కు పైగా ఉన్న ఈ ట్రిపుల్ అలయన్స్ సైన్యం కేవలం 7,000 మంది ఉన్న కంపెనీ ఆర్మీ చేతిలో ఓడిపోయింది. అండ్ దీనికి కారణాలు ఏంటంటే కంపెనీ ఆర్మీ స్ట్రాటజీతో, డిసిప్లైన్ తో, డివైడ్ అండ్ రూల్ తో ఫైట్ చేస్తే ఈ ట్రిపుల్ అలయన్స్ లో మాత్రం డిస్యూనిటీ, అంటే వాళ్ళల్లో వాళ్ళకి యూనిటీ లేకుండా ఫైట్ చేశారు. సో ఆ వార్ తర్వాత ట్రీటీ ఆఫ్ అలహాబాద్ ప్రకారం Robert Clive Bengal governor and commander in chief అయ్యాడు. కంపెనీకి దివానీ రైట్స్ అంటే బెంగాల్, బీహార్, ఒడిశా రీజన్స్ లో రెవెన్యూ కలెక్షన్ అథారిటీ వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రైవేట్ టోల్ కంపెనీకి ఒక స్టేట్ మొత్తం ట్యాక్స్ కలెక్షన్ హక్కులు ఇస్తే ఎలా ఉంటుందో కంపెనీకి అప్పటి ఇండియానంతటిని అలా ఇచ్చారు. కానీ కంపెనీ కేవలం ట్యాక్స్ తీసుకుంది, సర్వీసులు ఇవ్వలేదు. స్థానిక ప్రభుత్వాన్ని తొలగించి వాళ్లే పాలకులయ్యారు. ఇది రాక్షస పాలన. అంటే బెంగాల్లో లూట్ చేయడానికి అఫీషియల్ లైసెన్స్ వచ్చేసినట్టే. బ్యాటిల్ ఆఫ్ బక్సార్ తర్వాత ఆ ప్రాంతమంతా బ్రిటిషర్స్ నియంత్రణలోకి వెళ్లిపోయింది. నార్త్ ఇండియా మొత్తాన్ని బ్రిటిషర్స్ చేజిక్కించుకున్నారు. కానీ వాళ్ళ గ్రీడ్ అక్కడితో ఆగలేదు. సౌత్ ఇండియాని ఎలా దక్కించుకోవాలి, అక్కడ ట్రేడ్ ని ఎలా కంట్రోల్ చేయాలన్నదే వాళ్ళ నెక్స్ట్ టార్గెట్. సో ఆ ప్రాసెస్ లో సౌత్ లో ఎక్కువ ట్రేడ్ యాక్టివిటీస్ జరిగే పోర్ట్స్ లో ఒకటైన మైసూర్ రీజన్ లోని మలబార్ కోస్ట్ ని క్యాప్చర్ చేసుకోవాలని ఈస్ట్ ఇండియా కంపెనీ చూసేది. అయితే అక్కడి రూలర్స్ అయిన హైదర్ అలీ అండ్ టిప్పు సుల్తాన్ నుంచి స్ట్రాంగ్ రెసిస్టెన్స్ వచ్చేది. సో ఇయర్ 1767 నుంచి 1799 దాకా ఆంగ్లో మైసూర్ వార్స్ అనేవి జరిగాయి. ఇనీషియల్ డేస్ లో హైదర్ అలీ అండ్ టిప్పు సుల్తాన్ స్ట్రాంగ్ గా ఫైట్ చేసినా కూడా లాస్ట్ కి ఈస్ట్ ఇండియా కంపెనీనే గెలిచింది. సో కంపెనీ ఫైనల్ గా ఆ ఏరియాను కూడా ఆక్యుపై చేసి అండ్ వాళ్ళ ట్రెజరీ నుంచి సుమారు 2 మిలియన్ యూరోస్ విలువైన బంగారం, ఆభరణాలు మరియు విలువైన వస్తువులు దోచుకుంది. ఇవి ఇప్పటి విలువలో 1800 కోట్లు అవుతాయి. అండ్ ఇయర్ 1803లో East India Company Mughal capital ఢిల్లీని ఆక్రమించుకుంది. ఆ సమయానికి మొఘల్ సుల్తానేట్ పూర్తిగా కూలిపోయింది. బాద్షాకు ఆదాయం ఏమీ మిగలలేదు. ఎందుకంటే మొత్తం రెవెన్యూ ఈస్ట్ ఇండియా కంపెనీకి పోతుండేది. ఢిల్లీని కూడా చేజిక్కించుకున్న బ్రిటిషర్స్ మరాఠా కింగ్డమ్ పై కూడా ఎన్నో యుద్ధాలు జరిగాయి. చివరికి బ్రిటిషర్స్ వారి రాజ్యంలో కూడా పట్టు సాధించారు. అంతేకాదు, సిక్ ఎంపైర్ పైన కూడా దాడులు చేసి ఆ ప్రాంతాన్ని కూడా ఆక్రమించుకున్నారు. ఇయర్ 1847లో East India Company doctrine of lapse అనే పాలసీని తీసుకొచ్చింది. ఈ పాలసీ ప్రకారం ఒక ఇండియన్ రూలర్ మరణిస్తే అతనికి మగ వారసుడు లేకపోతే ఆ రాజ్యం ఈస్ట్ ఇండియా కంపెనీ కిందకు వస్తుంది. ఈ విధంగా ఉదయ్పూర్, ఝాన్సీ, అవధ్ లాంటి రాజ్యాలు కూడా కంపెనీ చేతుల్లోకి వెళ్లిపోయాయి. ఈ విధంగా ఈస్ట్ ఇండియా కంపెనీ పూర్తిగా భారతదేశాన్ని తన గుప్పిట్లో వేసుకుంది. దీంతో భారతదేశం ఈస్ట్ ఇండియా కంపెనీ చేతుల్లో ఉండే ట్రేడ్ పార్ట్నర్ గా కాకుండా బ్రిటిష్ ఎంపైర్ లో భాగమైంది. కంపెనీ తప్పు చేసింది కేవలం భారతదేశంలో మాత్రమే కాదు, ఇంగ్లాండ్లో కూడా వాళ్ళు పెద్ద దందాలే చేశారు. రాబర్ట్ క్లైవ్ లాంటి వాళ్ళు భారతదేశాన్ని దోచుకున్న డబ్బుతో పార్లమెంట్లో సీట్లు, ఎంపీస్ ను అందరినీ కొనేశారు. గవర్నమెంట్ ప్రాజెక్టులను తమకు అనుకూలంగా మార్చుకోగలిగారు.
ఒక మాటలో చెప్పాలంటే కంపెనీ బ్రిటన్ పాలిటిక్స్ ని కూడా పప్పెట్లా మార్చేసింది.
కానీ కాలక్రమేణా బ్రిటిష్ గవర్నమెంట్ కూడా విషయం అర్థమైంది. దాంతో పార్లమెంటరీ ఇన్వెస్టిగేషన్ ప్రారంభమైంది. ఈస్ట్ ఇండియా కంపెనీపై ఇన్సైడర్ ట్రేడింగ్, బ్రైబరీ వంటి ఆరోపణలు వచ్చాయి.
దాంతో ఈస్ట్ ఇండియా కంపెనీని కంప్లీట్ గా రిమూవ్ చేసేసి ఇయర్ 1858లో British government government of India act ని తీసుకొచ్చింది. ఈ చట్టం వచ్చిన తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ పవర్ పూర్తిగా తీసివేయబడింది. బ్రిటిష్ క్రౌన్ భారతదేశపు పరిపాలనను మొదలుపెట్టింది. ఈస్ట్ ఇండియా కంపెనీ దగ్గర ఉన్న ప్రతి inch territory, revenue and authority అన్ని కూడా బ్రిటిష్ క్రౌన్ కి ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఈస్ట్ ఇండియా కంపెనీ కేవలం భారత సంపదను అంటే ఓన్లీ బంగారమే అనుకుంటారేమో, కాదు. ఇండియా యొక్క export earnings, trade surplus, agricultural output అన్ని కూడా లండన్ కి పంపించేసేవాళ్ళు. సో రిజల్ట్ గా ఇండియా దగ్గర మిషనరీ కొనడానికి గానీ టెక్నాలజీ ఇంపోర్ట్ చేసుకోవడానికి కూడా డబ్బులుండేవి కాదు. అండ్ ఆ కారణంగానే ఇండియా మోడర్నైజేషన్ వైపు వెళ్ళలేకపోయింది. ఇప్పటికీ మన దేశంలో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ని కలెక్టర్ అనే పిలుస్తాం. ఇది బ్రిటిష్ కాలం నుండి యూజ్ చేస్తున్న పదం. ఎందుకంటే బ్రిటిష్ రూలింగ్ లో tax collection was the top priority. Tax కలెక్షనే వాళ్ళ టాప్ ప్రయారిటీ అనడానికి ఎగ్జాంపులే ఇది.
ఇయర్ 1770లో బీహార్ మరియు బెంగాల్ ప్రాంతాల్లో ఘోరమైన కరువు వచ్చింది. అప్పుడు 70 లక్షల నుంచి కోటి మంది వరకు మరణించారు. కరువు అంటే న్యాచురల్ డిజాస్టర్ అనుకుంటారేమో, కాదు. ఆ కరువుకి అసలైన కారణం ఈస్ట్ ఇండియా కంపెనీ చేపట్టిన అగ్రెసివ్ పాలసీస్.
ఇలా ఆకలితో చాలా మంది చనిపోయిన తర్వాత కూడా ప్రజల నుంచి ట్యాక్స్ వసూలు చేసేవాళ్ళు. ఇంకా దాచుకున్న గోధుమలు, ధాన్యాలు అన్ని కూడా కంపెనీ స్వాధీనం చేసుకునేది. ప్రజలు నెత్తురు కక్కి చనిపోతుండగా బెంగాల్ అనే ఆర్థికంగా ఎంతో ప్రగతి చెందిన ప్రాంతాన్ని పూర్తిగా దివాలా తీశారు. కానీ నిజం టెక్స్ట్ బుక్స్ లో ఉండవు. Not even in Cambridge's economic history of India. India economist Utsa Patnaik గారి యొక్క అనాలిసిస్ ప్రకారం ఈస్ట్ ఇండియా కంపెనీ మరియు బ్రిటిష్ గవర్నమెంట్ కలిసి 200 సంవత్సరాల్లో సుమారు $45 ట్రిలియన్ విలువైన భారత సంపదను దోచాయి. ఇప్పటి కంపారిజన్ చూస్తే బ్రిటన్ యొక్క ప్రస్తుత జీడిపి కేవలం $3 ట్రిలియన్, అంటే ఆల్మోస్ట్ 15 టైమ్స్ ఎక్కువ వెల్త్ ని లూట్ చేశారు. నిజానికి ఈ లూట్ అనే పదం కూడా ఈ కొలోనియల్ రూల్ టైంలోనే మనుగడలోకి వచ్చింది. ఈ విధంగా దోచుకున్న డబ్బును ఈస్ట్ ఇండియా కంపెనీ సునాయాసంగా బ్రిటన్ కి పంపించేది. ఆ ట్యాక్స్ తోనే మళ్ళీ అదే ప్రజల వద్ద నుంచి వస్తువులు కొనుగోలు చేశారు. ఆ వస్తువులను తీసుకొని ఉచితంగా లండన్ కి ఎక్స్పోర్ట్ చేశారు. అంటే మన డబ్బుతో మన వస్తువుల్ని మన చేతుల మీదుగా కొన్నారు. ఫైనల్ గా చూస్తే మనం ఖాళీ అయిపోయాం, వాళ్ళు ధనవంతులు అయిపోయారు.
ఇది లూట్ కాకపోతే ఇంకేంటి? ప్రజలు ఈ లూట్ ని గుర్తించకుండా ఉండేందుకు రెండు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ని ఏర్పాటు చేశారు. ఒకటి ట్యాక్స్ కలెక్షన్ కోసం, రెండోది ప్రజల నుండి వస్తువులు కొనుగోలు చేయడానికి. ఇది ఎథికల్ గా కనిపించాలనే ప్రయత్నం. ఈ రోజు మనం చూస్తున్న గ్లోబల్ క్యాపిటలిస్ట్ సిస్టమ్ కూడా ఆ లూటుతోనే నిర్మించబడింది. ఇండియా నుంచి డబ్బు దోచి బ్రిటన్ నార్త్ అమెరికా మరియు యూరోప్లలో రైల్వేస్, రోడ్స్, ఫ్యాక్టరీస్ నిర్మించింది. And even World War 1 and 2 కూడా మన యాన్సిస్టర్స్ యొక్క ట్యాక్స్ తోనే ఫండ్ చేశారు. కానీ ఈ రోజు యువతకి ఏం చెప్తారో తెలుసా? Europe, America developed because they are innovative, but no one tells them India funded their rise. Independence తర్వాత కూడా మన దేశం ఎదుర్కొంటున్న చాలా సమస్యల మూల కారణం బ్రిటిష్ రూల్, మన corrupt system, ineffective judiciary, police వ్యవస్థ, రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్, ఇవన్నీ కలోనియల్ లెగసీ. బ్రిటిషర్స్ ఎంత డబ్బు దోచిన తర్వాత కూడా ఈ రోజున వాళ్ళ ఎకానమీ చాలా దయనీయంగా ఉంది. కానీ దానికి కంప్లీట్ ఆపోజిట్ గా ఇండియా అన్ని కోల్పోయాక కూడా తన ఎకానమీని బలంగా నిలబెట్టుకుంటుంది. అండ్ ఫైనల్ గా ఈస్ట్ ఇండియా కంపెనీ సంగతికి వస్తే, ఈ రోజున ఆ కంపెనీ ఒక ఇండియన్ అయిన సంజీవ్ మెహతా కొన్నాడు. ఇప్పుడు అది లగ్జరీ టీ, కాఫీ లాంటి ప్రొడక్ట్స్ ని తయారు చేస్తుంది. మీరు ఇంత లెందీ వీడియో అయినా కూడా ఇప్పటి వరకు ఆపకుండా చూసారంటే మీరు చాలా గ్రేట్. కానీ నేను ఈ వీడియో చేయడానికి ఒక మెయిన్ రీజన్ ఉంది. అదే ఇప్పటికీ కలోనియల్ లెగసీ మనలో ఉంది. అఫ్ కోర్స్ టెక్స్ట్ బుక్స్ లో లేకపోవచ్చు, కానీ ప్రతి సిస్టంలో కూడా ఉంది. Corruption, inequality, fear of authority, ఇవి కలోనియల్ లెగసీస్ కాకపోతే ఇంకేంటి? కాబట్టి ఇప్పటి నుంచైనా ఈ కలోనియల్ లెగసీస్ కి వ్యతిరేకంగా నిలబడదాం, క్వశ్చన్ చేద్దాం. ఎందుకంటే మనకి ఫ్రీడమ్ వచ్చి ఉండొచ్చు, కానీ ఇంకా సీరియస్ ఇష్యూస్ మీద క్వశ్చన్ చేయకుండా సైలెంట్ గా భయపడుతూ ఉంటే గనక అసలు సంఖ్యలు తెంపబడి ఉండొచ్చు, కానీ మన మనస్సు ఇంకా బానిసత్వంలోనే ఉంటుంది. సో ఇప్పుడు మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే స్లేవరీ మైండ్ సెట్ ని కంప్లీట్ గా బ్రేక్ చేయడం. హిస్టరీ మనకు ఒకసారి చైన్స్ తెంపి చూపించింది. ఇప్పుడు మన రెస్పాన్సిబిలిటీ అవే చైన్స్ మళ్ళీ మన మైండ్ లో ఏర్పడకుండా చూడడం. మన ఫ్యూచర్ జనరేషన్స్ కి ఇవ్వాల్సింది ఫ్రీ ఇండియా అని కాదు, ఫియర్లెస్ ఇండియాని, కరప్షన్ ఫ్రీ ఇండియాని, ఇన్ఈక్వాలిటీ ఫ్రీ ఇండియాని. లేదంటే 1947లో మనం గెలిచిన ఫ్రీడమ్ 21st సెంచరీలో మనమే సరెండర్ చేసుకుంటాం.